Om Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడాను ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఈ రాత్రికి నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. నీ కష్టాలకు ఇదే చివరి రోజు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి బాబాగారు ఈరోజు చెప్పేటువంటి ఈ సందేశం పూర్తిగా విన్నాక ఈ మాటలు ఎవరి కోసం చెప్పుంటారో వాళ్ళ మనసుకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. బాబాగారు ఇది మనకే చెప్పారని. మరి ఇంకా బాబాగారు ఏమంటున్నారో విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు నీకు ముఖ్యమైన విషయం చెప్పటానికే వచ్చాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి పడుతున్న కష్టాలకు ఈరోజు ఒక ముగింపు వచ్చింది బిడ్డ. కానీ నువ్వు మాత్రం ఈ కష్టాలు ఎప్పటి వరకు ఉంటాయో అనే బాధలోనే ఉన్నావు. నా కష్టాలు ఎలా ముగిశాయి తండ్రి అని నువ్వు నన్ను అడగాలనుకుంటున్నావు కదమ్మా. చెబుతాను విను. ఇక నీకైన జీవితం నీకు దక్కబోతోంది తల్లి. అందమైన జీవితం, అనుకూలమైన పరిస్థితులు, ఇలా అన్నీ కూడా నీకు నచ్చినట్లు ఉంటాయి. ఇక నీ కష్టాలకి ఇదే చివరి రోజు. ఇదేమీ చిన్న విషయం కాదమ్మా. నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు. కొందరు నిన్ను అవమానించారు కూడా. వాటన్నింటినీ నువ్వు తట్టుకుని నిలబడ్డావు. ఆ ఓపిక నన్ను జయించింది తల్లి. నేను ప్రతిరోజు చెప్పే నా మాటలు, సందేశాలు ఇవన్నీ కూడా విని నువ్వు నా మీద నమ్మకంతో ఉన్నావు. నా baba నాకు తోడుగా ఉన్నారు, నా కష్టాలు తీరుస్తారు అని నన్ను పూర్తిగా విశ్వసించావు. నేను చూపిన దారిలో నడిచావు. అలాంటి నిన్ను చూస్తుంటే నా బిడ్డవైనందుకు నాకు ఎంతో ముచ్చటేస్తుంది తల్లి. అందుకే నేను నీ ప్రార్థనలన్నీ కూడా వింటూనే ఉన్నాను. ఇక నీ కోరికలు, ప్రార్థనలు, సమస్యలు అన్నింటినీ కూడా త్వరలోనే తీరుస్తాను. నువ్వు ఊహించని విధంగా అనుకోని సందర్భంలో నువ్వు కోరింది నీకు వస్తుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. నిన్ను ఒక విషయంలో మాత్రం మెచ్చుకోవాలని ఉందమ్మా. ఏంటో తెలుసా? నీకేదైనా సమస్య వచ్చినప్పుడు దానిని చూసి భయపడకుండా ఆలోచించి నిదానంగా ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తున్నావే, అలాగే ఆ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని కూడా వెతుక్కుంటూ ఉన్నావు చూసావా? దానికి నిన్ను ఎంత పొగిడినా తక్కువే.
ఏది జరిగినా కానీ అది మంచైనా సరే చెడైనా సరే నా సాయి నా మంచి కోసమే చేస్తారు అని నమ్మి నీ భారమంతా నాపై పెడతావు. అలాంటి నువ్వు నా ప్రియమైన బిడ్డవి తల్లి. నీ కోరిక ఏదైనా సరే నీకు కావాల్సింది నేనిస్తాను. నమ్మకం ఎక్కడ ఉంటుందో అక్కడ నేనుంటానని గుర్తించుకో. నీకు ఇంకొక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. ఎప్పుడు కూడా నీ జీవితంలో అసూయ, కోపం ఇవి రెండింటినీ కూడా దూరంగా ఉంచు. ఇతరులను చూసి అసూయ పడకు. ఎప్పుడూ కూడా ఇతరులు బాగుండాలి అని ఆలోచించు. వారి మంచి కోసం నీకు చేతనైనంత సహాయం చెయ్యి. అప్పుడు నీ baba నీకు సహాయం చేస్తారు. అలానే కోపం అనే చీకటిని మాత్రం అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. ఆ కోపం వలన నువ్వందరికీ దూరం అవుతావు తల్లి. ఆ కోపంలో నువ్వు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. నీ కోపమే నీకు శత్రువు అవుతుంది. కాబట్టి నీ కోపాన్ని అదుపు చేసుకో. నీకు కోపం వచ్చినప్పుడు నా నామాన్ని జపించు. వెంటనే నీ కోపం మాయమవుతుంది. ఇలా నువ్వు నా నామాన్ని పదే పదే జపించటం వల్ల నీ పాప కర్మలన్నీ తొలగిపోయి నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుంది. నువ్వు ఇప్పుడు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ జీవితంలో నేను జరిపిస్తాను. అంతేకాకుండా నీకు తోడుగా నేనుంటాను. ఇప్పటి వరకు ఏం జరిగినా కూడా వాటిని అస్సలు పట్టించుకోకు. నువ్వు పడ్డ కష్టాలను మైమరిపించేలా నీకొక అదృష్టాన్ని ఇవ్వబోతున్నాను. ఆనందంగా స్వీకరించు తల్లి. అతి త్వరలోనే నువ్వు ఎంతో ఆనందంతో, baba నా కోరిక తీరింది తండ్రి, నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే నా దగ్గరకు వస్తావు. ఆ రోజులు ఇంకా ఎంతో దూరంలో లేవు బిడ్డా. నువ్వు నన్ను పిలిచిన ప్రతి చోటు కూడా షిరిడీనే. నేను ఉన్నాను అని నమ్మితే ప్రతి స్థలం ద్వారకామాయినే. ఇక నీ మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా వదిలేసేయమ్మా. ప్రశాంతంగా ఉండు. నా baba తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. ఈ తండ్రి ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయి తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం పూర్తిగా వినిన తర్వాత ఎవరి మనసుకైతే ఈ సందేశం బాగా నచ్చిందో, ఎవరికైతే బాగా దగ్గరైందో, ఎవరి గురించి బాబాగారు ఈ మాటలు చెప్పారు అని తెలుస్తూ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అండి బాబాగారు 2 సూచనలు అయితే ఇచ్చారండి. కానీ బాబాగారు ఖచ్చితంగా వాళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళకి నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి, ఈ రోజు వరకు పడ్డ కష్టాలన్నీ మీరు మర్చిపోండి అని ఒక వాగ్దానం కూడా ఇచ్చారు. మరి బాబాగారు ఎవరిని ఉద్దేశించి ఈ సందేశం చెప్పారో వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ కూడా బాబాగారు 2 సూచనలు కూడా ఇచ్చారని మనం ముందు చెప్పుకున్నాం. మరి ఆ సూచనలు ఏంటంటే, ఒకటి అసూయ, 2 కోపం అండి. చాలా డేంజర్ అండి ఇవి. చూసేదానికి చాలా కామన్గానే కనిపిస్తాయి, ప్రతి మనిషిలో ఉంటాయి. కానీ మన జీవితాన్ని నాశనం చేసేదానికి ప్రముఖ పాత్ర వహిస్తాయి ఫ్రెండ్స్ ఇవి. మనకంటే ఏదో ఒక విషయంలో గొప్పగా ఉన్న వాళ్ళని చూసి అసూయ పడటం మొదలు పెట్టారంటే మన జీవితంలో ఒక్కరోజు కూడా సంతోషంగా ఉండలేమండి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరో ఒకరు ఏదో ఒక విషయంలో మనకంటే గొప్పగా ఖచ్చితంగా ఉంటారు. మరి వాళ్ళని చూసి అసూయ పడుతూ ఉంటే మన జీవితాంతం అసూయ పడుతూనే ఉండాలి. మరి సంతోషంగా గడిపేది ఎప్పుడు? అందుకే ముందు ఆ అసూయను వదిలేయండి అని బాబాగారు చెప్తూ ఉన్నారు. మరొక విషయం కోపం. కోపం అనేది సర్వసాధారణంగా వస్తూ ఉంటుందండి. కానీ బాబాగారు ఏమంటారంటే, కోపంలో నువ్వు ఆలోచించే విధానం అనేది నశిస్తుంది, నీకు నువ్వు ఆలోచన శక్తిని కోల్పోతావు, విచక్షణారహితంగా ప్రవర్తిస్తావు, దాని వలన నీకు చుట్టుపక్కల ఉన్నటువంటి నీ శ్రేయోభిలాషులు కూడా నీకు దూరం అవుతారు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మనకు కోపం వచ్చినప్పుడు ఆ కోపం ఎలా దారితీస్తుందంటే, మనం మంచి కోరుకునే వాళ్ళను కూడా ఏది ఆలోచించకుండా పొరపాటున ఒక మాట అనేస్తాం. ఆ మాట వెనక్కి తీసుకోవడం చాలా కష్టమండి. ఆ మాట వల్ల వాళ్ళ మనసు విరిగిపోవచ్చు. రెండోసారి మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా ఎలా పలకరించగలరు? అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, కోపంలో తీసుకునే నిర్ణయాలు కానీ, కోపంలో తీసుకునేటువంటి ఆలోచన విధానం కానీ సరిగా ఉండవు, అవి మీ జీవితాన్ని నాశనం చేస్తాయని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎంత కోపం వచ్చినా సరే అండి, ఒక 2 నిమిషాలు కంట్రోల్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏ డెసిషన్ అయినా తీసుకోండి, అదంతా కూడా మంచి జరుగుతుంది. కానీ కోపంలో, క్షణికావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, పొరపాటును కూడా తీసుకోవద్దండి. బాబాగారు చెప్పినట్టు ఈ 2 అలవాట్లను మానుకోండి ఫ్రెండ్స్. రేపటి నుంచి ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.